హాయ్ అండి, నేను మీ రజనీ రమేష్. ఇంకొన్ని విశేషాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదే అండి, విటల్ బాబా ఆశ్రమంలో కురువపురంలో ఇంకొన్ని దేవతామూర్తులను దర్శించుకున్నాము. ఫస్ట్ వినాయకుడిని దర్శించుకొని కిందకి వచ్చేసి నెక్స్ట్ అమ్మవారి గుడి అండి.
ఎంత ప్రశాంతంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయి ఇవి.
ఆహా, ఇక్కడ ఈ మందిరం ఎంత అంటే అంత ఆహ్లాదకరంగా, అంత ప్రశాంతంగా, ఎంతో
స్వామి సద్గురు అమ్మవారు తల్లి, అమ్మవారు
ఏమంటారు పాజిటివ్ ఎనర్జీలా అనిపించిందండి ఈ వాతావరణం అంతా చూస్తే.
మహాలక్ష్మి, అమ్మవారు
ఇక్కడ వచ్చేసి అమ్మవారు లక్ష్మీదేవి, అదే అండి మన అనఘాష్టమి అమ్మవారు అనగా లక్ష్మి.
అనగాలక్ష్మి,
ఇంకా చాలా చాలా బాగుంది. ఇక్కడ కొన్ని దేవతామూర్తులతో ఇట్లా ఒక ఆర్చి లాగా తయారు చేశారు.
శ్రీ లక్ష్మీమాత, అష్టలక్ష్ములు.
మహాలక్ష్మి అమ్మవారు, ఇంకా సరస్వతి మాత, ఇంకా పంచముఖ ఆంజనేయ స్వామి, ఇలా దేవతామూర్తులతో చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆశ్రమం అవుట్ సైడ్ అండి. ఆశ్రమం పైన ఇట్లా పెట్టేసి ఉంది. ఇది ఆర్చి. ఇంకా ఇందులోంచి అటు కనిపిస్తున్న అటైతే రామ మందిరం అండి. ఇక్కడ రామ మందిరం ఉంది, అట్లానే శివాలయము.
రామాలయం, రాముడు,
ఇంకా
శ్రీరామ రామ రామే.
ఏంటంటే బాబా షిరిడి సాయిబాబా, ఇట్లా మూడు మూర్తులు కలిపిన ఒకటే గుడిలో అలా వేరువేరుగా ఉన్నాయి. ఇక్కడ శివుడు, తర్వాత స్వామి, తర్వాత షిరిడి సాయిబాబా. ఇంకా బయటకు వచ్చేసరికి ఇట్లా ఆశ్రమం ఎదురుగా నాగపడిగ, ఇంకా అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమని అంటే పసుపునండి అందరం ఎట్లా అంటే పుస్తలకు పెట్టుకొని అమ్మవారిని నమస్కారం చేసుకొని ఇంకా బస్ ఎక్కడానికి వెళ్ళాము.
కంప్లీటెడ్ ఆశ్రమాన్ని విజిట్ చేసాము, కంప్లీట్ అయింది.
ఆల్రెడీ చెప్పాను కదా ముందు పార్ట్లో. Okay friends, please like, share, subscribe.